స్థానిక అర్యాపురం వద్దనున్న శ్రీఘాకొల్లి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్లో ప్రముఖ న్యాయవాది ప్రకాష్, సీతా దంపతుల ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి కళ్యాణ ఉత్సవ వేడుక అపార్ట్మెంట్లో నివాసితులు ఘనంగా నిర్వహించారు. అపార్ట్మెంట్ వాసులు శ్రీ సీతారాముల వారిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో 5 మంది దంపతులు కళ్యాణంలో పాల్గొన్నారు. అర్చకులు వేద మంత్రాలతో కళ్యాణ క్రతువును జరిపించారు. వేద మంత్రాలతో అపార్ట్మెంట్ పరిసర ప్రాంతాలు మారుమోగాయి. ప్రతి ఏటా సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీఘాకొల్లి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్ యజమానులు, నివాసితులు, భక్తులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
ఇదిగో రాముల వారి కళ్యాణంలో భాగంగా అమ్మవారికి మంగళసూత్ర ధారణ జరుగుతోంది. అందరూ నమస్కారం చేసుకోండి. గోవిందా మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే రాజీవ శరదాం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే రాజీవ శరదాం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా.